హలో మ్యామ్, నమస్తే.
నమస్తే నానా.
మ్యామ్, ఇది చాలామందికి అవసరమైన టాపిక్. కాకపోతే ఈ టాపిక్ గురించి మాట్లాడడానికి చాలామంది షై ఫీల్ అవుతూ ఉంటారు. బట్ నేను అడిగేస్తా. ఇద్దరు మనుషులు ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు, maybe before marriage or after marriage, ఒకళ్ళు ఎమోషనల్గా ఉంటారు, ఒకళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు. కాకపోతే ఏంటంటే ప్రాక్టికల్గా ఉన్న వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగానే ఉంటారు. లైక్ అంటే వాళ్ళు బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు practical people. But emotional people balance చేయలేరు. దానివల్ల ఏంటంటే ఈ ఎమోషనల్ పీపుల్కి ఉన్న ప్రెషర్ అంతా తీసుకెళ్ళి ఈ ప్రాక్టికల్ పీపుల్ మీద పెడతారు. వాళ్ళు ఏంటంటే వీళ్ళని ఎప్పటికప్పుడు చాలా లైట్గా తీసుకుంటూ ఉంటారు. అది వీళ్ళు బేర్ చేయలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చచ్చిపోయి రకరకాలుగా వీళ్ళకి ఏమవుతుంది వీళ్ళకి తెలియదు, వేరే థాట్స్ ఉండవు, జస్ట్ వాళ్ళ గురించి థింక్ చేస్తూ ఉంటారు. వాళ్ళు హ్యాపీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఒక మనిషి ఇంత ఎమోషనల్గా ఉన్నప్పుడు ఎమోషనల్ పీపుల్కి ప్రాక్టికల్ పీపుల్కి వర్కౌట్ అవుతుందా?
It's a beautiful question. Now ఒక రిలేషన్షిప్ అంటూ ఒక వాస్ట్ వేలో వచ్చినారు మీరు, రైట్?
Yeah.
ఈ రిలేషన్షిప్ అన్నది it could be between a mother and a child. ఇప్పుడు నాకు హస్బెండ్ నచ్చలేదబ్బా, డివోర్స్ చేసేస్తా, పెద్ద ఇష్యూ కాదు, ఒక ఆప్షన్ అయితే ఉంది, రైట్?
యా.
లవర్ అనుకోండి, బ్రేకప్ చెప్పేస్తా. కానీ తల్లి బిడ్డల మధ్యలో వస్తే పరిస్థితి ఏంటి? తల్లి ఇమోషనల్గా ఉంటే బిడ్డ ఇమోషనల్ కావాలని లేదు. దీనికి కూడా ఆన్సర్ చెప్తాను, కూర్చొని వినండి. The issue is not only between two lovers, not only between those youngsters who are trying to create a family, no. మీరు అడిగిన క్వశ్చన్కి ఇంకొక యాంగిల్ కూడా కలిపి ఆన్సర్ చెప్తాను.
Yes ma'am.
If the father is emotional and the child is not, child is emotional and the father is not, right? ఎందుకంటే ఈ క్వశ్చన్ కొంచెం ఎక్కువగా చూస్తున్నా కాబట్టి ఇది కూడా కలిపి ఆన్సర్ చెప్తున్నా.
Sure ma'am.
Okay, మీరు వచ్చినారు, I'm a psychologist, I can sense people, right? మీరు రాగానే I gave you a good warm tight hug and I said, బాప్ ఎట్లున్నారు నాన్న, right? You are that style, so you are very comfortable. What if you are a girl who likes me, who respects me, who knows me, who know everything is there, yet again you are a practical girl? నేను వచ్చి నిన్ను హగ్ చేసుకోవాలనుకున్నప్పుడు you feel very uncomfortable కదా? మీరు ప్రాక్టికల్ గర్ల్ కాదు కాబట్టి మీ ఫేస్లో క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది నాకు, ఎవరికైనా ఎందుకు ప్రాబ్లం ఉంటుంది అని, right?
<laughs> Yeah.
I can see that in your question, right in your face. But మీరు ఇదే ఇన్స్టెన్స్లో చూడండి, ఒక మీరు ఇమోషనల్ పర్సన్ అని నాకు తెలుసు కాబట్టి నేను మీ భాషలోనే నేను మీకు ఆన్సర్ చెప్పాను. లక్కీలీ నా భాష కూడా అదే కాబట్టి మీకు ఈజీ అయిపోయింది లైఫ్.
ఎస్.
పోనీ మీరు హాయిగా హ్యాపీగా హగ్ చేసుకొని కడుపు నిండా మాట్లాడే మనిషి మీరు. నేను మిమ్మల్ని ఇష్టపడతాను కానీ దూరంగా. ఈ స్టైల్ నాది అయి ఉంటే you wanted to hug me and give say hello to me.
Yeah.
Maybe I don't want to do it.
ఏమో మ్యామ్, ఇంకా తనకు అలాంటివన్నీ ఇష్టం ఉండదేమో, ఆర్ మనం ఇంకా చిన్నవాళ్ళం, ఈ చిన్న ఏజ్లో ఉన్నాము, అందుకే ఇవ్వట్లే. You will have thousand questions, but basically that is not the answer. I'm just a practical person, అంతే. నాకు మీరంటే అంతే ఇష్టం, కానీ నా హగ్ చేసుకోను. చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో, రైట్? నా ఈ కమ్యూనికేషన్లో ప్రాబ్లం వస్తుంది. ప్రాబ్లం ఐడియాలజీలో కాదు. ఓకే, మీరు అడిగిన క్వశ్చన్ ఏమి? ఒకరు ప్రాక్టికల్గా ఉన్నారు మ్యామ్, ఒకరు ఇమోషనల్గా ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్యలో ఎలా సంధి కుదర్చాలి అన్నది క్వశ్చన్. అసలు సంధి కుదర్చడం వీలవుతుందా అన్నది ఇంకో question, right? You have to understand, నేను ఎవరినైనా ఎవరితోనైనా నేను ఉండాలి అని అనుకున్నంత వరకు మీకు మార్గం దొరుకుతుంది. ఓ పిల్లకి నేను లైన్ వేస్తున్నా, ఆ పిల్ల రిచ్, నేను ఒక భాష మాట్లాడాలి, oh yeah, no yeah, no, come on yeah, ఒక యాక్సెంట్ ఉంటుంది, రైట్? ఇంకొక పిల్లకి లైన్ వేస్తున్నా, ఆమెకు చదువు అంటే పడి చచ్చిపోతుంది, రైట్? అక్కడ పోయి అబ్బా మంతం చదువేమైతుంది, ఆ పిల్ల పడ్డట్టే నీకు, ఇంకా పడదు ఆ పిల్ల. ఎందుకంటే తనకు చదువే అమ్మ, చదువే నాన్న. తన దగ్గర మీరు చదువు మనకు చిన్నప్పటి నుంచి అబ్బలే అయిపోయింది, పిల్ల ఫస్ట్ క్లాస్లో డమ్, రైట్?
ఓకే.
సో తన పరంగా మనం ఎలా మారాలి అనుకుంటున్నామో, ఇది ఈ ప్రయత్నం ఏదైతే ఎంతూజియాస్టిక్గా చేస్తామో ఆ ఎంతూజియాజం జీవితం మొత్తం ఒకవేళ మీరు మెయింటైన్ చేయగలిగితే, పక్కన అమ్మైనా నానైనా అవ్వైనా ఇంకెవరైనా, life is beautiful.
Okay.
Okay, so చేసే పని ఎనీవే చేస్తున్నారు, ఇష్టపడి చేయండి, కష్టపడి ఎందుకు చేస్తారు అంటా నేను. ఓకే, నా third, negligence towards this behaviour is the problem of all. అంటే ఇప్పుడు నేను మీతో మాట్లాడాలి, నిమిషంకి ఒకసారి టైం చూసుకుంటూ వెళ్ళిపోతే బాగుండు, ఈ బిహేవియర్ నేను చూపించాను అనుకోండి, do you really want sit here and talk Nani?
No.
కదా? ఆ బిహేవియర్ నా మనసులో ఉన్నా కూడా ఎంతవరకు చూపించాలి అన్న డిసిప్లిన్ మీలో ఉంటే పక్క వాడిని కష్టపెట్టకుండా, బాదర్ చేయకుండా బంధుత్వం అనేది మెయింటైన్ చేయొచ్చు. That is the key. Understood?
Yes ma'am.
మళ్ళీ ఒక్కసారి ఇంకో ఆన్సర్లో, ఇంకో ఎగ్జాంపుల్లో చెప్తాను. ఓకే, ఒక మనిషి ప్రాక్టికల్గా లవ్ చేసే మనిషి ఆఫీస్ నుంచి రాగానే నాకు ఒక హగ్ కావాలి. నేను I been telling so many people this and I will tell you again. నాకు ఫ్యామిలీలో హగ్స్ అండ్ కిసెస్ చాలా ఎక్కువ ఉంటుందమ్మా. నేను పైన పైనుంచి కిందకి దిగగానే మా daddy gives me so many kisses, good morning papa. Every single day my daddy kisses me as if I have come after 6 months from some other country. నేను రాగానే మా మమ్మ gives me such a tight hug for a long time. నేను ఈ ఎన్విరాన్మెంట్లో పుట్టి పెరిగిన పిల్లని. ఓకే, పుస్తే కట్టినవాడు ముట్టకుండానే ఎవ్రీడే ఏంటిది, ఏం అవసరం, your my husband, wife, మనకు తెలుసు కదా. I can't relate to that point.
Yes.
నాకు I'm a person of touch. ఈ language of communication is important, is the key now, right? ఈ ప్రాక్టికల్ పీపుల్కి ఇమోషనల్ పీపుల్కి మధ్యలో వచ్చే గొడవ అంతా కమ్యూనికేషన్లో. మీరు ఇక్కడ నుంచి వచ్చినా ఇక్కడ నుంచి వచ్చినా ఇద్దరు కలిసి ఉండాలి అంటే కమ్యూనికేషన్ సేమ్ ఉందా లేదా చూసుకోండి అంటున్నా. ఓకే, ప్రాక్టికల్గా ఉన్న మనిషి ఒకలా కమ్యూనికేట్ చేస్తారు, కాదనను, కానీ పక్క వాళ్ళకి ఏది ఇష్టం అది కొంచెం చెయ్యడానికి ట్రై చేయండి.
ఓకే.
రోజంతా ముట్టకండి. ఆ పొద్దున లేచినప్పుడు మాత్రం, ఎందుకంటే ఆమె స్పెసిఫిక్గా చెప్తుంది, నేను చెప్తున్నా కెమెరాలు ఇప్పుడు నన్ను లవ్ చేయాలనుకున్నవాడు నాకు పొద్దున హగ్ చేయకుండా నేను లవ్ చేస్తున్న పాప అంటే ఏ లాంగ్వేజ్లో ఏ యాంగిల్లో నాకు అర్థం కాలే అంట నేను. ఎందుకంటే నాకు లవ్ ఎట్లా తెలుసు, మా మమ్మీ హగ్ అండ్ కిసెస్ ద్వారానే నేర్పించినారు. So for me love is hugging a person. For me kissing a person in the morning is good morning. అక్కడ కూర్చొని నిలబడి గుడ్ మార్నింగ్ అన్నావు అనుకో, అలిగిందంటవా, నేను ఏమన్నా గొడవైందంటవా, ఏమైంటది, ఇది నడుస్తుంటుంది నా ప్రాణంలో. నీ గుడ్ మార్నింగ్ నాకు ఎక్కదు బుర్రలోకి, ఏదో గొడవ అయింటది అందుకే నువ్వు అంత దూరం నుంచి గుడ్ మార్నింగ్ చెప్తున్నావు అనుకుంటా. మీకు నాకు వచ్చిన సంఘటన, ఇంతకుముందు జరిగిన సంఘటన మళ్ళీ రీటేక్ చేసి చెప్తాను. మీరు రాగానే నేను మీకు హగ్ చేశాను, you felt so good, you felt at ease.
Yes. Yeah.
ఇంకేమన్నా కానీ మేడం నాకు అయిపోయింది ఫ్రెండ్స్, I can do, ఆ ఫీలింగ్ వచ్చిందా?
<laughs> Yeah. Yes. Yes. Yes.
ఇదే కట్ చేస్తే నెక్స్ట్ టైం మీరు వచ్చారు, నేను దూరం నుంచి వచ్చాను, ఇలా వచ్చి కూర్చున్నాను, హాయ్ బెట్టా చెప్పండి అన్నాను, మీకు ఎలా అనిపిస్తుంది
ఏమైంది ఈరోజు మ్యామ్‌కి అనుకుంటాను.
కదా? The same way నీ లవ్ లాంగ్వేజ్ ఏంటి నాకు తెలుసు, సెన్స్ చేయగలిగిన కాబట్టి I gave you free handed. కాబట్టి పక్క వాళ్ళకి ఏది ఇష్టమో ఒక బంధంలో అది కొంచెం ఎక్కువ చేయడానికి ట్రై చేయండి. అది చేసిన రోజు వాళ్ళిద్దరు ఒక ఎమోషన్, ఒక ప్రాక్టికల్గా ఉన్న మనిషి, ఇమోషనల్ ఉన్న మనిషి ఎక్కువ రోజులు కలిసి ప్రయాణం చేయడానికి కీ అది.
Okay.
If the other person likes hugging, do that more. If the other person doesn't like, నా లవర్ బాయ్ ఉన్నాడు అనుకో అబ్బా, ఓకే, he loves me, కానీ ఊరికే టచ్ చేస్తే ఇరిటేట్ అవుతాడు అనుకో, కానీ నేను టచ్ మనిషిని, అలానే నేను పోయి ఊరికే తాకనా ఇరిటేట్ అయిపోతాడు, అది తెలుసు కాబట్టి I will not do that. So ఎంతవరకు వాళ్ళు తీసుకోగలరు అన్నది కూడా ఆచితూచి ఉండాల్సి వస్తుంది.
ఓకే.
ఓకే, నాకు చికెన్ ఇష్టం కదా, నువ్వు చికెన్ తిను, నువ్వు చికెన్ తిను, నువ్వు ఇది ఎక్కడ కావాలరా నాయన, నీకేది కావాలో నువ్వు తిను, నేనేది కావాలో నేను తింటే కలిసి తిందాం.
ఇంతవరకు సబబు, ఓకేనా? ఈ బంధం మామ్తోని కావచ్చు, లవర్తోని కావచ్చు, వాళ్ళ లవ్ లాంగ్వేజ్ ఏంటి అన్నది చూసుకోండి.
ఓకే.
దాని పరంగా మీరు బిహేవ్ చేసుకోండి. Then you will have no issue. అన్నిటికంటే ఇంపార్టెంట్ పాయింట్ ఇప్పుడు చెప్తాను. ఓకే, ప్రేమ పరంగా ముచ్చట ముద్దు. ఓకే, రెగ్యులర్ కాన్వర్జేషన్ ముద్దు. వాళ్ళ కోపం, అలక, బాధ, ఇవి మూడు ఉన్నప్పుడు వాళ్ళ రెగ్యులర్ బిహేవియర్ ఏంటి అన్నది చూసుకోండి. ఆ బిహేవియర్ని మీరు ఎగ్జిబిట్ చేసినంత కాలం you will have no issue. ఆ పాయింట్లో మీరు ఒకవేళ సస్టైన్ కాలేకపోతే మీరు ఇంకో పిల్లనన్న ఎత్తుకోవాలి, ఆ అబ్బాయి ఇంకో పిల్లనన్న ఎత్తుకోవాల్సిందే. లాంగ్ టైం రిలేషన్షిప్ నడవదు. ఓకేనా? తల్లి బిడ్డలు అనుకోండి, మాట్లాడడం కొంచెం తక్కువ చేస్తారు, మెల్లమెల్లగా they will almost stop it. అదే వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, పూర్వపోయి నేను ఇంకొన్ని ఎత్తుకుంటా అనే స్టేజ్ వస్తుంది. 100కి 200 టైమ్స్ వస్తుంది. ఎందుకు అంటే ఒక మనిషి కనెక్ట్ అయ్యేదే బాధలో, ఒక మనిషి కనెక్ట్ అయ్యేదే దుఃఖంలో, right? Or when they are very low, when they are very quiet, when they are not able to know what to do, ఆ టైంలో నేనున్నాను అన్న ఫీలింగ్ మీరు ఇవ్వలేకపోతే, నేనున్నాను అని నిలబడలేకపోతే, నీకంటే స్ట్రేంజర్ నయం కదబ్బా. ఏ నిజం చెప్తున్నా, మీరు బార్కి పోయి కూర్చొని క్వైట్గా I really feel లో అని చెప్పండి, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు వస్తారు, అన్న ఏమైంది అని. ఎందుకంటే ఆ మనిషి బాధలో ఉన్నాడు కాబట్టి. గుడిలో కూర్చొని నా వల్ల అవ్వట్లేదని బోర్ అనేటువంటి ప్రతి ఒక్కరు వస్తారు. ఎందుకంటే ఆ మూమెంట్లో దేవుడా అని అనిపించిన వాడే గుడిలో ఎక్కువ తక్కువ కనిపిస్తాడు నీకు. So he will relate to your pain, right?
Yes.
ఈ ఎక్స్ట్రీమ్స్, రెండు ఎక్స్ట్రీమ్స్కి రెండు రిలేట్ చేసుకోగలుగుతున్నాం. The same way, if you want your loved person with you all your life, make sure you understand their silence language.
Yes.
Make sure they understand their love language. Make sure they understand their support system. నాకు సపోర్ట్ సిస్టమ్ ఎలా కావాలి? దూరంగా కూర్చొని నేను నీ కోసం ఉన్న పిల్ల అంటే నాకు అర్థం కాదు. హగ్ చేసి చెప్పు, కిస్ పెట్టి చెప్పు నేనున్నానని. నా లవ్ లాంగ్వేజ్ అది.
బట్ ఇవతల వాళ్ళు ఎంత పాకులాడినా వాళ్ళు చేంజ్ అవ్వకపోతే మరి అప్పుడేం చేయాలి?
You have to understand that there is some reason for it. చిరాగ్గా ఉన్న టైంలో వచ్చి హగ్ చేసుకుంటే చంపగలుగుతుంది. నా లవ్ లాంగ్వేజ్ అదే అయినా కూడా.
Okay.
So you have to understand ఏ స్టేట్లో ఉంది వాళ్ళ మైండ్, ఏ టైమింగ్ కరెక్ట్. ఇప్పుడు నా చిన్న బిడ్డ వచ్చినాడు, ఎవరు లేకపోతే చక్కగా వచ్చి హగ్ చేసుకొని పోతున్నాను. Maybe that is his love language, but because in the environment వాడు దూరం నుంచి ఆహా అమ్మ ఇమ్మ ఓకేమ్మా బాయ్ అమ్మా, రైట్? సో ఆ కాన్సిక్వెన్సెస్కి రెడీ ఉండాలి అంటే ఆ ఎన్విరాన్మెంట్ని కొంచెం చూసుకొని ముందుకెళ్ళండి. That's it. This is the key. 4 keys చెప్పినాను. ఓకే, చదివి కమెంట్లో రాయండి.
<chuckles>
మొత్తం చూసినారు కదా, కింద కమెంట్లో రాయండి. శ్వేతమ్మ, మీతో మాట్లాడుతూ ఉంటేనే, right, you gave me a little small cute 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 information, right?
Yeah ma'am.
You <laughs> thank you, thank you so much అమ్మా.
Thank you, ma'am.
Thank you so much వేదమ్మ.
Yeah, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.